Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఉడకబెట్టిన కోడిగుడ్లతో పకోడీ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే వచ్చేసింది కదా, వేడి వేడిగా పకోడీలు తింటే బాగుంటాయి కదా. బయటంతా చల్లగా ఉంది, అందుకని నేను పకోడీలు అయితే వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ ఎగ్స్ని మధ్యలోకి కట్ చేసి ఎల్లో సపరేట్ చేసేసి, ఈ వైట్ ఉంటుంది కదండి, ఇది పీసుల్లా కట్ చేసుకుని మనం పకోడీలు వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈరోజు మాకు వర్షం పడుతుంది, పిల్లలు స్కూల్ నుంచి రాగానే తింటారని చెప్పేసి నేను ఇవి చేస్తున్నాను.
శనగపిండి, వరిపిండి, కొద్దిగా సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వాటిలో ఈ ఎగ్స్ వేసుకోవాలి. ఒక కోడిగుడ్డు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక బౌల్లోకి ఇలా పగలకొట్టి ఇందులో ఎల్లో రాకుండా ఇది మాత్రమే వేసుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత ఒక నిమ్మ బద్ద తీసుకుని ఇట్లా పిండేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత దీన్ని మనం పకోడీలాగా వేసుకోవటమే.
ఆయిల్లో వేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే పకోడీలు రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా నోరు ఊరుతుందా? మరి ఇంకెందుకు, మీరు కూడా చేసేసుకోండి. ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్ పకోడీలు. తీసేద్దాం. ఇవి ఒక పేపర్ తీసుకుని ఈ పేపర్ని పెట్టేసుకోండి. చాలా easy and simple recipe friends. మీరు అప్పటికప్పుడు కూడా ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే, పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినా కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో అట్లా చేసేయచ్చు. ఫ్రెండ్స్, నిమ్మకాయ పిండుకుని అలాగే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి బాయిల్ egg pakoda రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you friends, thanks for watching.